నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ రోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండు స్వర్గీయ మాగుంట పార్వతమ్మ గారి ప్రథమ వర్ధం తినే ఘనంగా ఈ రోజు నివాళులర్పించడం జరిగింది మాగుంట పార్వతమ్మ గారి గాని మాగుంట కుటుంబం గాని రాజకీయాలకి సరైనటువంటి అర్థం చెప్పినటువంటి కుటుంబం రాజకీయాలంటే హోదా కాదు పదం అంటే సేవ మార్గంగా ఎంచుకొని కావల నియోజకవర్గానికి ఎలలేని సేవలు చేసినటువంటి మాగుంట సుబ్బరామరెడ్డి గారు అయితే మాగుంట పార్వతమ్మ గారు అయితే ఈ రోజున కావల్ నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోలేరు ఈ రోజున కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాడి వెంకటకృష్ణారెడ్డి గారు వారు చేసినటువంటి సేవలను ప్రజల వరకు కూడా మర్చిపోని విధంగా ఈ రోజున ట్రంకు రోడ్డుకు మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు కింద నామకరణం చేసిన విషయం కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి ఈ రోజున వారి యొక్క ఆశయాలను వారి యొక్క ఆదర్శాలను మనం ఈ రోజున తీసుకొని మన ఎవరైతే రాజకీయాల్లో మేము మనగలుగుతున్నాం రాజకీయాల్లో ఉంటాం ప్రజలందరికీ సేవ చేస్తామని చెప్పని వారి మార్గాన్ని ఎంచుకొని ఈ రోజున ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా వారికి సర్వీస్ చేసే విధంగా ఈ రోజు రాజకీయాల్లోకి ఉండాలని రాజకీయాలు ఆ రకంగా చేయాలని కూడా ఈ సందర్భంగా కావల పట్టణ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పార్టీ తరఫున మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం அதே விதமாக மாகுண்ட பாரதம்ம குடும்பாக்கு எல்லப்படும் கூட பார்ட்டுக்கு அத்தீதங்க ஆமே அந்த ಬೇಡ ಅಲೆ ಓದ್ಬೇಡ ಫೋಟೋ ಮಾತ್ರ ಫುಲ್ ಕೋಟೋ ದೆಂತು ನಿನ್ನ ಅಂದ್ರೆ ನೀನೇ ವೇಯ್ ವೇಯ್ ನೀನೇ ಓವರ್ ಫುಲ್ ಕೋಟೋ ದೆಂತು ಕಾರು ಬನ್ನ ಬನ್ನ ಅಂದ್ರೆ ನೀನು ನೋಡೋದು ಬೌಲ್ ನ್ಯಾಚುರಲ್ ಆಸೆ ಫೋಟೋ ಫೋಟೋ ನೋಡಬಹುದು ಅಂದ್ರೆ ಆಸರೆ ಇರೋದು ನಮ್ಮ ಬಲಸವನ அம்மா ஏங்கர் அர் வேணு நானா எஸ் அலைக்கும் ஆவையா எஸ் எஸ் அம்மா அது இல்ல இங்க நேச்சுரல்லி நேச்சுரல்லி தேங்க்யூ சார் குட் ஈவினிங் சார் எஸ் சார் நல்லா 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 சொல்லுங்க பாட்டால ஏன் காது